హాయ్ సార్, నేను కిషోర్ బాబు అండి. ఇది ఈ వీడియోలో I three eighth I five eighth generation I five eighth generation eight G B RAM two S S D with fourteen point zero screen అండి. ఈ ఈ ల్యాప్‌టాప్ అయితే సెవెంటీన్ థౌసండ్ రూపీస్ సేల్ చేస్తున్నామండి. సెవెంటీన్ థౌసండ్ ఈ seventeen thousand only total body అన్నిటి కలిపి సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుందండి. Six months warranty, RAM S S D RAM S S D screen అన్నిటి కలిపి with with body mother board సహా సిక్స్ మంత్స్ వారంటీ మెన్షన్ చేసి చెప్తున్నాను. విత్ విత్ బ్యాటరీతో సహా ఈ సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. సిక్స్ మంత్స్ వారంటీలో fifteen days replacement warranty, fifteen days replacement warranty, six months service service warranty service warranty service warranty అండి. ఇది ఇదైతే మీకు మేము మీకు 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 సెవెంటీన్ థౌసండ్ రూపీస్కి సేల్ చేస్తాం. సెవెంటీన్ థౌసండ్ రూపీస్కి సేల్ చేస్తామండి. ఇది ఇది ఈ కండిషన్లో ఉంటుంది. అయితే మీకు మేము మీకు ఇది ఇదైతే అవైలబుల్ ఉన్నాయండి. ఇది అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర స్టాకు. ఈ స్టా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మా అడ్రస్ అయితే T R computer service, shop number thirty, Annapurna block, Ameerpet. మా లొకేషన్ టిఆర్ కంప్యూటర్ సెర్చ్ చేస్తే గూగుల్లో గూగుల్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు టిఆర్ కంప్యూటర్ సెర్చ్ చేస్తే మీకు ఆల్రెడీ లొకేషన్ కనిపిస్తుంది. నెక్స్ట్ అయితే మా phone number nine nine double five three one zero double six double nine contact చేయండి. నెంబర్ నెంబర్ కాంటాక్ట్ చేసి కాల్ చేసి మాది సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మాకు ఏదైనా ఎనీ మాకు మీ ఫోన్ లిఫ్ట్ అయిపోయినా వాట్సాప్ మెసేజ్ రిప్లై అయిపోయినా కానీ అదే రోజు మేము రిప్లై ఇస్తామండి. కొంచెం కొంచెం ఆల్రెడీ బిజీ ఉంటే ఈ రిప్లై ఇస్తాం. ఎనీ ఆర్డర్ ఏదైనా ఉంటే దాంట్లో వాట్సాప్ మీరు కంటెంట్ ఏదైతే కావాలో అది కంటెంట్ పెట్టేసేయండి. పెట్టేస్తే మీకు మెసేజ్ చేస్తే మేము మీకు రిప్లై ఇచ్చేస్తామండి. మీకు టైం కూడా వేస్ట్ కాదు. ఒక ఒక్కసారి ఫోన్ చేసినా మీకు మిస్డ్ కాల్ అన్నా మేము తర్వాత మేము మీకు కాల్ చేస్తాం.